వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ నక్కా భానుప్రియ అధ్యక్షతన మున్సిపల్ కమిషనర్ అత్యవసర బడ్జెట్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ బడ్జెట్ సమావేశంలో ఎక్కువ బడ్జెట్ విశేషాల కంటే వార్డుల సమస్యలపై కౌన్సిలర్లు వ్యాఖ్యానించడంతో చైర్పర్సన్ నక్కా భానుప్రియ సమస్యల పట్ల మరొక సమావేశంలో చర్చించుకుందామని, ఈ బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ కు సంబంధించిన విషయాలను చర్చిద్దామని తెలిపారు. ఎస్సీ ఎస్టీకి కేటాయించిన నిధులను వారి వారి ఎస్సీ ఎస్టీ కాలనీలకి వినియోగించాలని చూడాలని కౌన్సిలర్ ఆదినారాయణ తెలిపారు. లేఅవుట్లపై పన్ను విధించినట్లయితే మున్సిపల్ కు మంచి ఆదాయం వస్తుందని కౌన్సిలర్ ఆర్ఏ శంకరయ్య తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన జగనన్న హౌసింగ్ కాలనీలో నివాసాలు ఉంటున్న ఇళ్లకు పన్ను విధించే మున్సిపాలిటీకి అధిక ఆదాయాలు వస్తాయని కౌన్సిలర్ శివ పేర్కొన్నారు. కార్యక్రమంలో vice chairman, vice chairperson, municipal కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఇస్తానని నేనైతే చెప్పాను. కొత్తగా బోర్ అయితే ఇమీడియట్ గా బోర్ అయితే బోర్ వేస్తాం.
పెట్టున్నాను సార్, దాని గురించి కాదు నేను అనేది. ఇప్పుడు మున్సిపాలిటీ నీళ్ళన్నా
92 కోట్లు వచ్చేసి మీరు అమృత్ కింద లాస్ట్ ఇయర్ మీరే ఇక్కడ శాంక్షన్ చేశారు అమృత్ 2 కింద. ఆ వర్క్ జరిగితే అందరికీ
ఆ మోటార్ వేసేంత వరకన్నా మాకు నీళ్లు వాడలేక మున్సిపాలిటీ నీళ్ళన్నా
పైప్ లైన్ కనెక్షన్ అంత దూరం లేకపోతే ఎలా వస్తాయి మేడం? మనం అందుకు డైరెక్ట్ పంపి బోర్ వేసుకోవాల్సిందే, తప్పదు.
ఉంది కదా సార్. అదే సార్ అడిగాడు, ఉంది కదా.
సార్ కనెక్టివిటీ ఒక చోట ఉంది సార్. అది అంటే ఆల్టర్నేట్ డేస్ కానీ ఇవ్వమని అడుగుతున్నారు సార్. అది మనం 8 o'clock అలాగా వదులుతున్నాం సార్. అలా అదే ఆల్టర్నేట్ డేస్ గా
మరి ఇవ్వచ్చు కదా.
అంటే 200 ఇల్లుల వరకన్నా ఈ నీళ్లు వస్తాయి, సర్దుబాటు చేసుకుంటారు.
అంటే డైలీగా ఇవ్వమని అడుగుతున్నారు.
ఆల్టర్నేట్ డే ఇస్తున్నారు కదా.
అంటే ఈ కెపాసిటీ సరిపోదు సార్ అన్నిటికీ. ఈ ట్యాంకే వెళ్ళాలి అక్కడ. ఇక్కడ ఉన్న ఏ లేదు సార్ ట్యాంక్.
ఈ ట్యాంక్ నీళ్ళు అదే మన దగ్గర వస్తున్నాయి కదా ఆల్రెడీ.
అందరికీ రావు కదా సార్, కొంతమందికే వస్తాయి అన్నారు సార్.
ఇప్పుడు ట్యాంక్ కెపాసిటీ కానీ పైప్ లైన్ కెపాసిటీ ఇప్పుడు పెంచలేదు మేడం, పెంచిన తర్వాత రావాల్సిందే.
కొంతమందికి వస్తుంది అంతే, పైప్ లైన్
ఇప్పుడైతే మీకు సబ్సిడీ వచ్చేసి ఒక బోర్ అయితే టీటీడీ రోడ్డు ఆ చివరి అయితే ఒక 10 రోజులు బోర్ మోటార్ కంప్లీట్.
అంటే ఈ రోజు ఏమని అడుగుతా ఉన్నాను సార్.
ఈ రోజు వేయడానికి ఎలా అప్రూవల్ కూడా తీసుకోకుండా ఎలా ఇస్తారు మేడం?
వేసినాను సార్, లోపల వేసినా కానీ
రేపు డబ్బులు ఎవరు ఇస్తారు?
కొన్ని ఇల్లుల వరకైనా సర్దుకుంటారు కదా అని. మోటార్ నీళ్లు అన్ని ఇళ్ళకి రావడం లేదు కదా, అందుకు ఈ నీళ్లు కొంతమంది ఇళ్ళ కన్నా వస్తాయి, 100 మంది ఇళ్ళ కన్నా వస్తాయి కదా, అందుకనే సార్ అడిగాను. Thank you sir.
లేవని వేస్తున్నారు. కొన్ని వేస్తున్నారు చిన్న చిన్నవి 20 మటుకు 20 వాట్స్ వేస్తారు. 40, 60, 70, 120, 150 అడిగితే వాటికి లైట్లే లేవు, వాటికి ఇది లేవు అంటున్నారు విడిభాగాలు. కానీ మనకు 2 years అసలు వారంటీ ఇచ్చారు. గత మీటింగ్ లో కూడా నేను చెప్పడం కూడా జరిగింది దాని గురించి. అవన్నీ తీసుకొస్తే ప్రతి వాటిలో కూడా వారంటీతో మనం ఖర్చు లేకుండానే ఆ పని చేసుకో ఉండొచ్చు. అంతకుముందు కూడా చెప్పాము, వాళ్ళు కూడా మన వీళ్ళు ఇంజనీర్లు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళకి ఆ డేటా కూడా ఇవ్వడం జరిగింది, మన మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఒకసారి ఏమైంది ఒకసారి అడిగితే తెలుస్తుంది సార్. ఒకరు ఉన్నారు, వాళ్ళని అడగండి ఏం చెప్తారో దాన్ని.
సార్, నేను వచ్చిన తర్వాత అదే సార్ క్వశ్చన్ రైజ్ చేశాను.
కానీ ఆగస్ట్ 2 years అయిపోయింది.
2 సంవత్సరాలు ఏం చేస్తున్నారు? ఆగస్టుకి అయిపోయింది, పట్టించుకోకపోవట్లేదు. ఎంత నిర్లక్ష్యంగా చూడండి. 2 years మనకు వారంటీ ఉన్నా కూడా మన లైట్లు వేసుకోలేకపోయినామంటే దానికి చెప్పండి కారణం ఎవరు?
సార్, కొన్ని లైట్స్ క్రాంప్టాన్, బజాజ్ అనే కంపెనీ వాళ్ళు వచ్చి సర్వీస్ చేసి వెళ్ళారు సార్. ఆ లైట్లు ఇప్పి తీసుకెళ్ళాము, రిపేర్ చేయించి పెట్టాము.
ఎన్ని ఇచ్చారు? ఆ లిస్ట్ ఉందా?
లిస్ట్ ఉంది.
ఎన్ని పెట్టారు? అసలు ఏం చేయలే మీరు.
లేదు
నేను అడిగా మళ్ళా కూడా మిమ్మల్ని అడిగితే కూడా రాలేదన్నా, మేము చెప్పాము రాలేదు అని చెప్పని పెట్టుకున్నారు.
లేదు సార్. మనం కొన్నిసార్లు రెస్పాండ్ కాకుంటే కమిషనర్ ద్వారా కానీ మళ్ళీ అక్కడ సార్ ద్వారా కానీ కాల్ చేయించి ఎందుకు చేయట్లేదు అని చెప్పి వాళ్ళని కాంట్రాక్టర్ మందలించడం జరిగింది వాళ్ళని. కానీ ఇంత నెక్స్ట్ మొన్న జాతర కూడా మనకి ఒక 65 లైట్స్ కూడా క్రాంప్టాన్, బజాజ్ వాళ్ళు వచ్చి రిపేర్ చేసి చేశారు.
పెద్ద లైట్, పెద్ద చిన్న వరకే వేసింది, 20 ఇచ్చారు కానీ అదే చిన్నగా చెప్తున్నారు.
అవును, చిన్నవి, అవే క్రాంప్టాన్ చిన్నవి, పెద్దవి వేయలేదు, అది వేయలేదు, అది చేయలేదు, అది చేయలేదు.
150, 120 ఇవన్నీ వేసారా? వేయలేదు కదా, మన లాసే కదా మనకు మున్సిపాలిటీకి.
చిన్న లైట్ అయితే చేసినారు, సర్వీస్ చేశారు.
ఆ లైట్లు కూడా చాలా కూడా మనకు అవి కూడా ఎలగట్లేదు సార్. అవన్నీ కూడా కొరకు చూసి మీరు ఏ విధంగా చేస్తారో కొన్ని మాకు అన్ని ఆ పెద్ద లైట్లు అనేటివి ఎక్కడ ఎలగట్లేదు వాటిలలో సార్. ఇంకోటి ముఖ్యమైనదంటే మార్కెట్ విషయానికి నారాయణ వాళ్ళు మాట్లాడారు కాబట్టి మనం గతంలో ఎప్పటి నుంచో కూడా మన టౌన్ మెయిన్ హెడ్ క్వార్టర్ ఉండేటువంటి మార్కెట్ ని కూరగాయల మార్కెట్, ఇక్కడ ఉన్నటువంటి చేపల మార్కెట్ వెంకటగిరి టౌన్ లో ఉంది సార్. మీరు వచ్చారు, దాన్ని చూపించారో లేదో తెలియదు కానీ నాకు చూస్తుంటే దాన్ని ఇంతకుముందు కూడా దాన్ని సర్వే చేయటం వాళ్ళు ఈ రోజు అక్కడి నుంచి అందరూ కూడా అక్కడికి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ పోయి అక్కడ జనాల్లో. కానీ మనం మెయిన్ ఉన్నటువంటి మన మార్కెట్ ని, కూరగాయల మార్కెట్ ని ఆ మెయిన్ రోడ్డు మీద ఇంకోటి ఏంటంటే ఆ రోడ్డు పైనే మీరు చూస్తుంటారు ఆ ట్రాఫిక్ ఎంత ఇదవుతుంది. ఈ పక్క పోలేరం రోడ్డు బ్లాక్ చేసిన తర్వాత ఈ పక్క వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు ఉంటున్నాయి. 1000 for the year.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.